Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మినిస్టర్ యోగా చేస్తూ ఉంటాడు. ఈలోపు ఆధారాలతో సహా జేడీ, సాధు సార్, కేడీ అందరూ మినిస్టర్ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా మినిస్టర్ యోగా చేస్తున్న ఎదురుగా సాధు సార్ కూర్చునేసరికి, ఏంటి పొద్దున్నే టీం మొత్తం నా దగ్గరికి వచ్చారు కాళ్ళ బేరానికి కానీ మినిస్టర్ హేళన చేస్తుండగా, లేదు నిజం బయటపడింది, అభిని అరెస్ట్ చేశామని సాధు సార్ చెప్పేసరికి మినిస్టర్ గుటకలు వేస్తూ ఉంటాడు. ఏంటి అభిని అరెస్ట్ చేశాడా? అభిని ఎందుకు అరెస్ట్ చేశారు? నీ నిజం నీ బండారం బయట పడింది అనే విధంగా సాధు సార్ మాటలకు అలా హేళనతో నవ్వుతూ ఉంటాడు. అభిని అరెస్ట్ చేశాం, నీ నిజం అంతా బయటపడింది. నిధిని దొంగతనం చేసినందుకు, ఇక స్మగ్లింగ్తో గ్యాంగ్తో మీరు వాళ్ళతో చేతులు కలిపినందుకు ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో సహా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని సాధు సార్ అంటుండగా, ఏంటి నన్ను అరెస్ట్ చేస్తారా? నన్ను అరెస్ట్ చేసిన మరుక్షణమే ఈ స్టేట్ అంతా తగలబడిపోతుందని మినిస్టర్ హేళన మాట్లాడుతుండగా జేడీ అప్పుడు చిన్న గడ్డి పూస కూడా తగలబడనివ్వను, పోలీస్ పవర్ ఏంటో చూపించనా అని అంటూ ఉండగా ఈలోపు పై అధికారి నుంచి మినిస్టర్కి కాల్ వస్తుంది. ఏంటి వణికిపోతున్నావా? సరే స్పీకర్ ఆన్ చేయని సాధు సార్ అంటుండగా ఈలోపు పై అధికారి మినిస్టర్తో మాట్లాడుతూ, 20 ఏళ్ళుగా నువ్వు చేసిన అక్రమాలతో సహా ఆ అమ్మాయి ప్రూఫ్లతో సహా ఆధారాలు సేకరించింది, నీ బండారం మొత్తం బయటపడేలా ఆ అమ్మాయి చేసిందని ఇక పై ఉన్న అధికారి ఫోన్లో వాయిస్ రికార్డులో చెప్తుండగా ఒక్కసారిగా మినిస్టర్ ఆ మాటలు విని షాక్ అయిపోతారు. మంత్రి పదవి నుంచి పార్టీ నుంచి తొలగిస్తున్నామని మినిస్టర్కి షాకింగ్ నుంచి పై అధికారి చెప్పేసరికి ఒకసారి షాక్ అయిపోతుంది. మినిస్టర్ స్టేట్ మొత్తం వణికిస్తానని చెప్పారు కదా, స్టేట్ కాదు కదా, నువ్వు నిలబడ్డ అంగుళాన్ని కూడా కదిలించలేవు, పదరా పద అని చెప్పేసి వెంటనే కాలర్ పట్టుకొని జేడీ తీసుకొస్తూ, కథ నువ్వు మొదలు పెట్టావు, దాని ముగింపు నేనిస్తాను మినిస్టర్ అని చెప్పేసి కాలర్ పట్టుకొని మినిస్టర్ రోడ్డు మీద నుంచి ఈడ్చుకుంటూ వస్తూ ఉండగా జేడీ ఇంత కింద నిన్ను దెబ్బ కొడతాను, నేను ఎవరిని వదిలిపెట్టలేదు, ఇక నిన్ను దెబ్బ కొట్టేది తిరుగులేని దెబ్బ, అదే అదే నేనంటున్నా కదా, నువ్వు మొదలుపెట్టావు, ముగింపు నేనిస్తానని వెంటనే ఇక మినిస్టర్ అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా ఈ లోపు టీవీలో స్ప్రెడ్ అవుతుండగా కౌశిక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చూసి ఒక్కసారి షాక్ అయిపోతారు. వెంటనే ఇక రిమైండ్కు పంపించి జేడి వెంటనే మినిస్టర్ని మినిస్టర్తో మాట్లాడుతూ మినిస్టర్ని రిమాండ్కి తీసుకొచ్చి జేడీ ఇన్ఫర్మేషన్ కూపి లాగాలని చెప్పేసి ఇక తనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ కావ్యని ఎందుకు చంపావు, అసలు తనని ఎందుకు చంపాల్సిన అవసరం ఏముందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ కూపి లాగడానికి జేడీ మినిస్టర్ని ఇక మినిస్టర్తో మాట్లాడుతూ మీ కావ్యని ఎందుకు చంపావు, 20 ఏళ్ల క్రితం ఏం జరిగింది, మీననికి నీకు ఎలాంటి సంబంధం ఉందని చెప్పేసి ఇక జేడీ ఒక్కొక్క ప్రశ్న వర్పిస్తుండగా మినిస్టర్ గుటకలేస్తుండగా అసలు మీనన్ ఎవరు, మీనన్కి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అంటుండగా నీ కహానీలన్నీ బయటపడ్డాయి ఆధారాలతో సహా. మీనన్కి నీకు కలెక్షన్ ఉందని తెలుసు, అతనితో నువ్వు ఎన్ని ఇల్లీగల్ పనులు చేసావని కూడా తెలుసు అని చెప్పేసి జేడీ అంటూ నిధులకు మీకు ఏంటి సంబంధం, అసలు ఆ మూడో వ్యక్తి ఎవరు, ఆ మూడో వ్యక్తి మీకు ఎందుకు సాయం చేస్తున్నారు, అతని పేరు చెప్పు అని అంటుండగా మీరు ఏం చేసినా సరే నేను ఆ మూడో వ్యక్తి పేరు చెప్పను జేడీ అని మినిస్టర్ అంటూ ఉంటారు. ఒకసారిగా కోపంతో వెంటనే జేడీ చెప్తావా లేకుంటే షూట్ చేయమంటావా అని ఈ విధంగా మినిస్టర్కి గన్ కూరి పెట్టేసరికి జేడీ కూల్ కూల్ అని చెప్పేసి కేడీ అంటూ చంపకు జేడీ నిజం చెప్తానని అంటుండగా ఈ లోపు వెంటనే మీనన్కి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. ఆ మినిస్టర్ నిజం చెప్పాడనుకో నా వెనకాలన్న కాందాన్ దందా మొత్తం ఖతమైపోతుందని చెప్పేసి ఇక మీనన్ కంగారు పడుతూ ఉంటే ఎలాగైనా జేడీ వీక్నెస్ పాయింట్ కొట్టాలని చెప్పేసి ఇక త్రిపాఠి కాల్ చేసి నువ్వు జేడీ ఫ్యామిలీని ఇక వెనకాల ఫాలో అవుతావు అని చెప్పావు కదా, వెంటనే వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకొని రా అని చెప్పేసి వెంటనే త్రిపాఠికి ఫోన్ చేసి మీనన్ చెప్తూ ఉంటాడు. ఇక ఒకవేళ మినిస్టర్ నిజం చెప్తే ఇక వెనకాలన్న నిజాలన్నీ బయటపడతాయి, వెంటనే జేడిని వీక్నెస్ పాయింట్ మీద దెబ్బ కొడితే నిజం బయటపడదు అని చెప్పేసి వెంటనే ఇక మీనన్ త్రిపాఠికి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అదే బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేసి సిరి ఇక కార్లో వెళ్తుండగా వెనకాల త్రిపాఠి ఫాలో అవుతుండగా ఈలోపు జేడికి ఫోన్ చేస్తుండగా జేడి లిఫ్ట్ చేయకపోయేసరికి కంగారు పడుతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో అప్కమింగ్లో తెలుసుకున్న ప్రతి ఒక్క చిన్న లైక్.